నేను ప్రసన్న కుమార్ బెజవాడ నక్కిన త్రినాథరావు కాంబినేషనే కాదు, ఇది ప్రసన్న కుమార్ బెజవాడ నక్కిన త్రినాథరావు రావు రమేష్ గారి కాంబినేషన్ అని కూడా అంటే, ఎందుకంటే వాళ్ళు చేసిన సినిమాలు ఎక్కువ పర్సెంట్ మీరు అన్ని సినిమాలు మ్యాక్సిమం చేశారు.
అవును,
మీరు ఈ సినిమా వాటికి ఎలా ఎలా ఉండబోతుంది?
ఈ సినిమా వాటికని కాదు, నా ఇన్నేళ్ల కెరీర్లో one of the best role Sundeep Kishan గారు మేము చేసిన సీన్స్ కానీ, కొడుకు తండ్రి నాకు తెలిసి ఇంత లిబరల్ తండ్రి కదా మీరు చేసి ఉండరు కదా. లేదు తండ్రి ఉంటారు కానీ కొంతవరకే,
లేదండి, నేను చేసింది
ఎవరో చేశారు.
ఎవడో చేసి ఉండరు సినిమా ఇండస్ట్రీలో తండ్రి కొడుకు ఆల్మోస్ట్ ఫ్రెండ్స్ లాగా. తనకు ఫ్రెండ్ ఉంటే ఎలా ఉంటుందో అంత ఈక్వల్గా ఉండే ఒక, ఇప్పుడు జనరల్గా చెప్పచ్చు, ఇప్పుడు ఈయన కనుక బయటికి వెళ్ళి సైట్ కొట్టి తీసుకొస్తే ఎలా ఎందుకు కొట్టావు అన్నది, వీడే లేదనుకోండి బయటికి, అలాంటి ఒక పాత్ర.
ఇన్నేళ్ళ నుంచి నేను నా కొడుకుకి ఏం చెప్పాను సినిమాలో, ఇప్పుడు నేను చేస్తున్నాను.
ఇప్పుడు నేనేం చేస్తున్నాను, సో అదే చెప్తున్నాను, వాళ్ళ కాంబినేషన్ కాదు. నేను ఇంతవరకు చేసిన దానిలో ఇంత డ్యామ్ టూ లిబరల్ క్యారెక్టర్ అంటే ఈయన ముట్టుకోను, ఒక బూత్ డైలాగ్ రాయలే, బూత్ అని అనగానే ఒక చిన్న డబుల్ మీనింగ్ డైలాగ్ కూడా రాయలే.
లేదు,
మీ సైడ్ అంతేనా సార్?
అంతే, సినిమా మొత్తంలోనే ఉండదు ఇప్పటివరకు ఏ
రాయలేదు సార్ మేము. ఏ సినిమాకి రాయలేదు మేము.
అది రాయలే.
సినిమాలోనూ.
ఇందులో అసలు ఆశ్చర్యపోతారు, అసలు టచ్ ఏమి ఉండదు, కానీ హై ఇంటెన్స్ కామెడీ థియేటర్లో ఊగుతుంటుంది. వాళ్ళ నేను చెప్తూ ఉంటాను కదా, ఆయన అక్షరాలు కాదు చప్పట్లు రాస్తాను నేను. ఈయన చంద్రబాబు మన త్రినాథ నక్కిన గారి కాంబినేషన్, ఆయన ఎనర్జీ ప్రతి ఫ్రేమ్లో.
అక్షరాలుగా చెప్పండి.
ఈయన కూడా చాలా కొత్తగా ఉంటుంది సినిమా, చాలా కూల్గా హాయిగా, మామూలుగా కొడుకు ఆ ఇద్దరి మధ్య భలే ఉంటాయి ఆ సీన్స్, చాలా మంది ఎంజాయ్ చేస్తారు.
అంటే బేసిక్గా బాయ్స్కి అంతకుముందు ఎక్కువ కొంతమందికి కాఫీలు టీలు తాగే అలవాటు ఎక్కువ ఉండదండి. ఎప్పుడైతే మన్మధుడు సినిమాలో తాగితే కదా తెలిసేది నచ్చుతుందో లేదో అని ఇవిడ అందరూ చూసారా, ఆ తర్వాత స్టార్ట్ అయింది నిజంగా ఈ కాఫీ టీలు అలవాటు చేసుకున్నాను. నేనైతే అలాగే చేసుకున్నాను మన్మధుడు.
ఎప్పుడు మన్మధుడు ఆ కాఫీ చేసిన తర్వాత కాఫీ అలవాటు చేసుకున్నాం.
అంటే నేను టీవీలో చూశానండి, నేను అప్పుడు థియేటర్లో ఏం చూడలేదు. టీవీలో చూసిన తర్వాత ఆ సీన్ నాకు అంతకుముందు కాఫీ టీలు నిజంగానే అలవాటు లేదు. ఆవిడ ఎప్పుడైతే
అంటే ఆ వయసులో కాఫీ టీలు తాగకూడదు.
ఆవిడ కాఫీ అనుకుని కాఫీ స్టార్ట్
బోర్న్విటాలు హార్లిక్స్లు తాగే వయసులో కాఫీలు టీలు
కానీ ఎంత క్యూట్గా చెప్తారు. ఏది ఒకసారి మా ఆడియన్స్ కోసం ఆ డైలాగ్ గుర్తు చేద్దాం. తాగితేనే కదా తెలిసేది నచ్చుతుంది,
సరే, ఓకే. కాఫీ
నాకు నచ్చదు
తాగితే కదా నచ్చుతుంది లేదు తెలిసేది.
మొత్తానికి. ఇప్పుడు నాకు తెలిసి మానేస్తారు కాఫీ టీ. కానీ ఓకే, బాగా నచ్చిందండి నాకు.
ఓకే.
మీరు చెప్పండి, మీకు ఎలా అనిపించింది మన ప్రసన్న కుమార్ బెజవాడ గారి రైటింగ్, త్రినాథరావు గారి డైరెక్షన్, ఈ టోటల్ ఎంటర్టైన్మెంట్ మూవీ మీకు ఎలా అనిపించింది మన్మధుడు తర్వాత?
నాకు సారీ టు ఇంటరప్ట్, మీరు ఈ క్వశ్చన్ అడిగేటప్పుడు చూసారంటే ఆయన నోట్ నుంచి పదాలు అడిగే ప్రతి క్షణంలో బాడీ యాక్టింగ్ కూడా చేస్తున్నాడు. ఈయన రైటింగు, ఆయన డైరెక్షన్, అంటే ఆయన మాట అర్థం అవుద్దో లేదో అని దంశరాజ్ కూడా ఆడేస్తున్నాడు ఆయన ఒకేసారి.
అదొక భయం.
మరి ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, ఎందుకంటే ఇప్పుడే ఆవిడ చెప్పిన డైలాగ్ నాకు మనం ఇంకా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయాలేమో అని డౌట్ వచ్చింది నాకు.
You understood what it was, right? కొంచెం.
లైక్.